హక్కుల చట్టం, భూ హక్కుల చట్టం, ప్రజల ఆస్తుల చట్టం, భూ హక్కుల చట్టం, భూ హక్కుల చట్టం, భూ హక్కుల చట్టం, ప్రజల ఆస్తులకు నష్టం కలిగించే ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలి. రద్దు, వద్దు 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 వద్దు.
ప్రజల ఆస్తులకు భంగం కలిగించే నూతన చట్టాన్ని, ప్రజల ఆస్తులకు భంగం కలిగించే నూతన చట్టాన్ని చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. భూ హక్కుల చట్టాన్ని, భూ హక్కుల చట్టాన్ని, భూ హక్కుల చట్టాన్ని భూ చేయాలి, రద్దు చేయాలి. ప్రజల వద్దు వద్దు
వద్దు, వద్దు.
కిందకి దించండి, కొంచెం కిందకి దించండి.
జస్టిస్. భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలి. భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలి.
వద్దు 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 ఈ పోరాటం.
రద్దు చేయాలి భూ భూ హక్కుని, రద్దు చేయాలి ల్యాండ్ యాక్ట్ని, రద్దు చేయాలి ల్యాండ్ యాక్ట్ని. వర్ధిల్లాలి న్యాయ ఐక్యత, వర్ధిల్లాలి న్యాయ ఐక్యత. We want, we want, we want, we want. వర్ధిల్లాలి న్యాయ ఐక్యత. రద్దు చేయాలి ల్యాండ్ యాక్ట్ని, రద్దు చేయాలి ల్యాండ్ యాక్ట్ని. We want, we want.
ఈ చట్టం రెండు వేల ఇరవై రెండులో అక్టోబర్లో వచ్చింది. అక్కడి నుంచి మొన్న అక్టోబర్ నుంచి అమల్లోకి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ చట్టంలో ఐదు వందల పన్నెండు జీవో ప్రకారం ఈ చట్టాన్ని ప్రభుత్వం చెప్పటం అయితే ప్రజలు చాలా నష్టపోతున్నారు. కోర్టులకు వెళ్ళి సమస్యలు పరిష్కారం కావట్లేదు. అవన్నీ మేము సత్వరం పరీక్ష చేయటం కోసం ఈ చట్టాన్ని తీసుకొచ్చాం, మీకు చాలా ఆదాయం కలుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇదన్నీ తప్పు. మసిబూసి మారేడుకాయ చేయటం ఎలా ఉందో అలా చేస్తుంది ప్రభుత్వం. ఎందుకనంటే ఈ చట్టం ప్రకారం పవర్స్ అన్నీ కూడా న్యాయశాఖ మీద, న్యాయం మీద, అవగాహన లేనటువంటి ఒక వ్యక్తుల చేతుల్లోకి వెళ్తుంది. ఆ వ్యక్తి ఏం చేస్తాడు, రికమెండేషన్స్ కానీ డబ్బుకు కానీ ఎవరైనా అధికారులు చెప్పిన దానికి కానీ ఎక్కువ లొంగిపోయి తనకు వచ్చిన చట్టాన్ని చేస్తాడు. ఆ చట్టంలో నమోదు చేపితే, సపోజ్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, పెద్దదాన్ని అయిపోయాను, నేను నా ఆస్తిని నా పిల్లలకు మనవరాలకు ఎవరికో గిఫ్ట్గా రాయాలి, నేను రాసేసాను. ఆ రాసిన దాన్ని ఆ టీఆర్ఓ అని చెప్పి ఒక అధికారిని పెట్టారు. ఆ అధికారి దగ్గర నమోదు చేసుకొని అందులో రిజిస్టర్ అయితే అప్పుడు మాత్రమే నా పిల్లలకు వస్తుంది, లేకపోతే వాళ్ళు ఎక్కడ చేసినా వెళ్తుంది. పోనీ దాని మీద సమస్య వచ్చిందని కోర్టుకు వెళ్ళాలి అంటే కోర్టుకు వెళ్ళడానికి హక్కు లేదు. మళ్ళా టీఆర్ఓ ఆ అధికారి ఎవరైతే ఉన్నారో జిల్లా స్థాయికి వెళ్ళాలి, అక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళాలి. మనం ఎలాంటి సౌలభ్యం లేదు. దీనివల్ల లాయర్లకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ కేసులు రావు. అందుకని డబ్బులు సంపాదించుకోవాల్సి వచ్చిందని లాయర్లు బయటకు వచ్చి ఇదంతా చేస్తున్నారని ప్రభుత్వం బురద చల్లటానికి ప్రయత్నం చేస్తుంది. ఇది తప్పు. ఏ లాయరు కూడా ఎవరైతే ఫిర్యాదుదారు ఉంటాడో వాళ్ళ ఇంటికి వెళ్ళి కేసు ఇవ్వమని కోరుకోడు. లాయర్ కోర్టు దగ్గర ఆఫీస్లో ఉంటే ఫిర్యాదుదారుడు వస్తాడు, వచ్చి నాకు ఈ సమస్య వచ్చింది, మీరు కోర్టులో నాకు పరిష్కారం చేయండి అంటే ప్రజల తరపున న్యాయ వ్యవస్థతోటి మధ్యలో వారధిలాగా పనిచేస్తాడు ఎవరు? లాయర్. అలాంటి లాయర్కి ఇది లాభమా నష్టమా అంటే నష్టము. ఎందుకని? ప్రజలు లేకపోతే లాయర్ ఎక్కడుంటాడు, కేసులు లేకపోతే. అందువలన ఈ నష్టాన్ని రద్దు తొలగించాలంటే ఈ చట్టాన్ని ఇమీడియట్గా ఆంధ్రప్రదేశ్లో రద్దు చేయాలి.